లేదండి, హండ్రెడ్ పర్సెంట్ మాకు డౌట్ వస్తుందండి. కలిసిపోయారా? లేదంటే మూడు రోజులు అవుతుంటే ఇప్పటికైనా రావాలి కదా సార్. అవతల వ్యక్తి బిల్డింగ్లు కూల్చేసాము, ఒక్క ఆన్ the స్పాట్లో ఎఫ్ఐఆర్ రాశారు. ఇక్కడ మేము ఇరవై నాలుగు గంటలైనా సరే ఇప్పటికీ ఎఫ్ఐఆర్ రాలేదు సార్. ఎందుకు కట్టలేదు మాది ఎఫ్ఐఆర్? ఆడోళ్ళందరూ ఇంట్లో ఉన్న ఆడోళ్ళని చేతులు పట్టుకొని చున్నీలు పట్టుకొని కిందకి బయటికి లాగారు. ఇది ప్రజాస్వామ్యేనా? పోలీసు వాళ్ళ దగ్గరుండి, పోలీసు వారి దగ్గరుండి ఇవన్నీ జరిగినాయండి. ఇది ఎలా? ఇది లాయర్లు అయితే లాయర్ సిగరెట్ తాక్కుండా అంటాడండి. అది లాయరేనండి. పింగ అతని పేరు పింగళి గిరిప్ర గిరిప్రసాద్ గిరి. అతను సిగరెట్ తాక్కుండా మేము పదిహేను మంది లాయర్లను కలిసి ఇది రాసాము, ఏ లాయర్ వచ్చినా మీకేం జరగదు. పదిహేను మంది లాయర్లు కలిసి అది రాశారంటండి లా పాయింట్లని. ఇది ఎవరు మిమ్మల్ని మిమ్మల్ని ఎవరిని రక్షించేవారు లేరు అని చెప్తున్నారు
ఫైనల్గా మీ న్యాయం జరుగుద్దా జరగదా?
సార్. ఫైనల్గా మాకు న్యాయం జరిగేదాకా, జరగకపోతే మేము ఇక్కడే మా ఫ్లాట్లలోనే మేము ఆత్మహత్యలు చేసుకుంటాం. మేము చావనైనా చేస్తాం, కానీ ఎక్కడి నుండి న్యాయం జరిగేంత వరకు మేము కదలం. ఒక్కటే నేను సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక్కటే వేడుకుంటున్నా, మాకు న్యాయం చేసి పెట్టండి సార్.